నమస్తే అందరికీ. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే ఈజీగా బాదం మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. బాదం మిల్క్ అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది సమ్మర్. ఎందుకంటే సమ్మర్ హీట్ని తట్టుకోలేక మనం తాగుతూ ఉంటాం. అలానే వింటర్లో కూడా వేడివేడిగా ఈ బాదం పాలు అనేవి మనం తీసుకోవచ్చు. వింటర్లో మనకి జలుబు, ఫీవర్ అట్లాంటివి ఉన్నప్పుడు రిలీఫ్ కోసం ఈ వేడివేడి బాదం పాలను తాగితే చాలా అంటే చాలా ఉపశమనం అనేది మనకి లభిస్తుంది. ఈ బాదం పాలు ప్రిపరేషన్ కోసం ముందుగా బాదంని నానబెట్టుకొని తొక్క తీసుకొని దానిలో కొంచెం పాలను వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని హాఫ్ లీటర్ చిక్కటి పాలను వేసుకొని ఆ పాలు ఒక మరుగు మరిగిన తర్వాత దానిలోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాదం పచ్చివాసన పోయేంత వరకు అది మరిగించుకున్న తర్వాత కొంచెం షుగర్ని యాడ్ చేసుకొని మన స్వీట్నెస్కి కావాల్సినంత షుగర్ని యాడ్ చేసుకొని కలర్ని ఆరెంజ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి కస్టర్డ్ పౌడర్ లేకపోయినా పర్లేదు, కానీ ఒకవేళ ఉంటే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేడి పాలల్లో కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా మనం స్టవ్ పైన ఉన్న పాల్లోకి దాన్ని బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. అంతే. మనకి ఎంత తిక్కుగా కావాలంటే అంత తిక్కుగా వచ్చేంత వరకు స్టవ్ పైనే ఉంచుకొని తర్వాత దించుకొని గ్లాసుల్లో వేసుకొని కొంచెం దానిపైన బాదంతో సర్వ్ చేసుకొని తాగితే వేడివేడిగా ఈ చలికాలంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.